భారత వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. ఈసారి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దీర్ఘకాలిక సగటులో నూట ఐదు శాతం వర్షపాతం నమోదు అవుతుందని తెలిపింది. ఉత్తర, దక్షిణ, పశ్చిమ మధ్య భారతంలో ఎక్కువ వానలు పడే అవకాశం ఉందని వివరించింది. జమ్మూ కశ్మీర్, తూర్పు భారతంలో బీహార్, ఈశాన్య భారతంలోని అనేక రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. ఇక వ్యవసాయంపై ఎక్కువగా ఆధారపడే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది నైరుతి సీజన్లో మంచి వర్షాలు కురవనున్నాయి. కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే అత్యంత ఎక్కువగా, రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు కురుస్తాయని, రాయలసీమలోని అన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కానున్నదని ఐఎండీ వెల్లడించింది.